హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, దానికోసమే నేను ఒక చిన్న సబ్జా గింజల రెసిపీ అనేది చెప్తున్నాను. మేము షిరిడి వెళ్ళినప్పుడు, శని సింగనాపూర్ వెళ్ళేటప్పుడు దాహం వేసి ఒక చోట ఆగితే ఈ షర్బత్ అనేది చేశారు. అప్పుడే నేను చూశాను. అప్పటి నుంచి కూడా ఎండ ఎప్పుడు ఎక్కువ ఉన్నా ఇదే చేస్తూ ఉంటాను. ఏం లేదు, చిన్న ఒక మనకి తగినన్ని వాటర్ ఒక కప్పు తీసుకోండి. దాంట్లో సబ్జా గింజలు తీసుకోండి, కొద్దిగా ఒక చిన్న స్పూను తీసుకొని దాంట్లో ఒక నిమ్మకాయ పిండుకొని తర్వాత వాటర్ అనేది వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత దానికి కొద్దిగా సాల్ట్ సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోండి కొద్దిగా. తర్వాత పంచదార వేసుకోవాలి. పంచదార మాత్రం ఎక్కువ వేసుకోండి, మనకి టేస్ట్ తగ్గట్టు. షుగర్ షుగర్ ఉన్న వాళ్ళైతే షుగర్ మానేసేయండి. ఇంకా దాన్ని ఏం చేస్తామంటే ఒక బాటిల్లోకి షిఫ్ట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ పెడితే కొంచెం గడ్డ టైప్లో అవుతుంది. కూల్గా బాగుంటుంది తాగడానికి, చల్లగా ఉంటుంది, మనకి కూల్గా ఉంటుంది బాడీ.